కాబట్టి అనేక మంది ఇందాక దైవదాసురాలు చెప్తున్న మాట నేను లైవ్లో వింటూ వచ్చాను. ఏమంటే మనం ప్రార్థన, మన సమస్యని బట్టి మనం ప్రార్థన చేయటానికి మనం ఎక్కువగా ఈ రోజున ఇష్టపడట్లేదు. ఎందుకంటే పోయిన శుక్రవారం నేను చెప్పాను, శ్రమలో మనం విజయం సాధించాలంటే మనకి ఎటువంటి ప్రార్థన కావాలి? విసుగుకోకుండా ప్రార్థన చేయాలి. ఇప్పుడు హన హనోకు మూడు వందల సంవత్సరాలు ఎవరితో నడిచాడు? విసిగిపోయాడు ఆయన. దేవునితో నడిచి నడిచి విసిగి. దేవునితో నడవడం అంటే ఏంటి? విశ్వాసంతో నడవడం, ప్రార్థనతో నడవడం, భక్తితో నడవడం, యథార్థంగా నడవడం, నీతిగా నడవడం, ఇవన్నీ దేవునితో నడవడంలో భాగాలే. మనం దేవునితో నడిచే క్రమంలో అధిక సమయాన్ని, ఏమంటే కనీసం క్రైస్తవ విశ్వాసాన్ని పిలువబడాలంటే కనీసం రోజుకి గంట సేపు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎంతసేపు ప్రార్థన చేయాలంటే గంట మినిమం అనమాట అండి. మినిమం గంట. పిల్లలు అవనివ్వండి, పెద్దోళ్ళు అవనివ్వండి, యవనస్తులు అవనివ్వండి, ఒక గంట దేవుని సన్నిధిలో ఏం చేయగలగాలి? ప్రార్థన చేయగలగాలి. కానీ ప్రార్థన అంటేనే ఎక్కడ లేని విసుగు వచ్చేస్తుంది కదా జనాలకి. ప్రార్థన అంటే ఏమొస్తుందండి? విసుగు. కానీ యేసయ్య చెప్పాడు, మీ ప్రార్థనలో మీరు కార్యాలు చూడాలంటే విసుగులేని ప్రార్థన కావాలి.